రాష్ట్రంలో పదిహేడు పార్లమెంటు స్థానాలకు సోమవారం పోలింగ్ ముగిసింది. ఆ స్థానాల్లో పోలింగ్ సరళిపై పార్టీ అధిష్టానం ఆరా తీసింది. నాలుగైదు స్థానాలు తప్ప మిగిలిన అన్నిటిలోనూ జాతీయ పార్టీలకు గట్టి పోటీ ఇచ్చినట్లు పార్టీ నేతల నుంచి ఫీడ్బ్యాక్ వచ్చినట్లు సమాచారం. హైదరాబాద్ మినహా మిగిలిన స్థానాల్లో Congress బీజేపీతో హోరాహోరీ తలపడినట్లు లెక్కలు వేస్తోంది. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే పోలింగ్ శాతం పెరగటం తమకు అనుకూలిస్తుందని బీఆర్ఎస్ విశ్లేషిస్తోంది. శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు దూరమైన ప్రజలు ఐదు నెలల Congress పాలనతో ఆగ్రహంతో ఉన్నారని, వారి ఓటు కలిసి వస్తుందని పార్టీ భావిస్తోంది. అంతేకాకుండా అర్బన్ ఓటర్లు సైతం స్థిరంగా ఉన్నారని, అది కూడా కలిసి వస్తుందని సెగ్మెంట్ల వారీగా లెక్కలు వేస్తున్నారు. అయితే కొన్ని వర్గాలు గతంలో Congress కు సపోర్ట్ చేసినవి ప్రస్తుతం బీజేపీకి మొగ్గు చూపాయని, పార్టీ ఓట్లు స్థిరంగా ఉండటంతో మెజార్టీ స్థానాల్లో గెలుస్తామని నేతలు KCR తో పేర్కొన్నట్లు సమాచారం. బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ బీజేపీకి క్రాస్ అవుతోందని Congress తప్పుడు ప్రచారం చేశారని కొందరు నేతలు KCR కు వివరించినట్లు తెలిసింది. KCR చేపట్టిన బస్సు యాత్రతో గ్రామీణ ప్రాంతాల్లోని Congress వ్యతిరేక ఓటు బ్యాంకు బీఆర్ఎస్కు భారీగా బదిలీ అయిందని బీఆర్ఎస్ నేతలు పేర్కొంటున్నారు. సాగు, తాగునీటి సమస్యలతో పాటు కరెంటు సమస్యలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలంతా బీఆర్ఎస్కు మొగ్గు చూపారని అభిప్రాయానికి వచ్చింది. యాత్రతో వలసలు కూడా ఆగిపోవడంతో ఆ అంశం సైతం కలిసి వస్తుందని పార్టీ భావిస్తోంది. అయితే భువనగిరి, వరంగల్, హైదరాబాద్ లాంటి కొన్ని స్థానాల్లో ప్రత్యర్థి పార్టీలకు పార్టీ ఓట్లు బదిలీ అయినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ స్థానాల్లోనేనా ఇంకా ఎన్ని స్థానాల్లో పార్టీ ఓటు బదిలీ అయ్యిందనే వివరాలను KCR ఆరా తీసినట్లు సమాచారం. దీంతో పార్టీకి ఏ మేరకు నష్టం వాటిల్లిందనే అంశాలను క్లుప్తంగా సేకరించినట్లు సమాచారం. పార్టీ మాత్రం బీజేపీకి పోలైన ఓట్లతో Congress పార్టీకే నష్టమని క్షేత్రస్థాయి నుంచి నివేదికలు అందినట్లు బీఆర్ఎస్ నేతలు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రంలోని ఆరు పార్లమెంటు స్థానాల్లో ఆదిలాబాద్, నిజామాబాద్, భువనగిరి, మహబూబ్ నగర్, చేవెళ్ల, జహీరాబాద్తో త్రిముఖ పోటీ నెలకొనిందని, అందులో కొన్నిటిలో విజయం సాధిస్తామని బీఆర్ఎస్ ధీమా వ్యక్తం చేస్తోంది. Congress తో పెద్దపల్లి, వరంగల్, మహబూబాబాద్, నల్గొండ, ఖమ్మం, నాగర్ కర్నూల్లో బీఆర్ఎస్ ముఖాముఖి పోటీ జరిగిందని, బీజేపీతో కరీంనగర్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, మెదక్ సెగ్మెంట్లలో పోటీ నెలకొందని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇందులో మెదక్, సికింద్రాబాద్, నాగర్ కర్నూల్, పెద్దపల్లి లోక్సభ స్థానాల్లో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తోంది. కరీంనగర్, జహీరాబాద్లపైన ఆశలు పెట్టుకుంది. Congress ప్రభుత్వ వైఫల్యాలు, పార్టీ అధినేత KCR బస్సు యాత్ర, క్షేత్రస్థాయిలో పార్టీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు సమన్వయంతో పనిచేయటం తదితర అంశాలు పార్టీకి అనుకూలిస్తున్నాయని పార్టీ భావిస్తోంది.